విడవల సీను. ఓం అధేత్య సుజాత వేదో భగ్నం నిరతం మమ వసోగుగా ఆహ్వానిస్తున్నాం.
నేను.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగిన సందర్భంగా ప్రమాణ స్వీకారం జరిగే సందర్భంగా అది కూడా నెల్లూరులో దీంట్లో జరగడం చాలా సంతోషం. నెల్లూరు అనగానే తెలియని ఒక ఆనందం. పుట్టి పెరిగిన ఊరు, చదువుకున్న ఊరు. ఇక్కడ మా తల్లిదండ్రులు చాలా పేరు ప్రఖ్యాతులు గాంచి, మా నాన్నగారు ఒక ప్రముఖ న్యాయవాది, ఒక కమ్యూనిస్ట్ లీడర్గా ఉండి చేసిన ఊరు. ఈ ఊర్లో ఇటువంటి ఒక బ్రాహ్మణ మీటింగ్ జరుగుతున్నది, మీరు రావాలా అని చెప్పి వాసుదేవరావు గారు, దయా వీళ్ళందరూ పిలిస్తే ఖచ్చితంగా వస్తాను ఈ మీటింగ్. నేను ఈ సంఘంలో పుట్టుకగా బ్రాహ్మణైనా మా ఇంట్లో మేము పెరిగిన వాతావరణం కొంచెం వామపక్ష భావజాలంతో ఉన్నా, ఈ మధ్య కాలంలో ఏదైతే బ్రాహ్మణుల మీద ఒక విపరీత ధోరణి మొదలయ్యి ఒక అవహేళనగా చిన్న చూపు చూస్తూ ఈ సమాజం, బ్రాహ్మణ సమాజం అన్ని విధాల వెనకబడడం అనేది గమనిస్తూ వస్తున్నాము. నేను దాన్ని మనసులో పెట్టుకొని ఇవాళ ఎంత ఎంతమందో ప్రముఖులు వచ్చారు, కొత్త కార్యవర్గం ఎన్నికైంది. ఇక్కడికి వచ్చి ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా, ఒక్కసారి ఈ మీటింగ్లో ఎందుకు సమాజం వెనకబడింది, బ్రాహ్మణ సమాజం ఎందుకు మనం మన మాట మన గొంతు వినిపించలేకపోతున్నాం, మనలో ఐక్యత ఎందువల్ల లోపించింది, వాటిని గురించి ఒకసారి ఇక్కడ మాట్లాడాలని, అందరూ కలిసికట్టుగా బ్రాహ్మణులు అంటే ఒకప్పుడు బ్రహ్మ నుంచి విద్య చేసేవాళ్ళని, అటువంటిది ఇవాళ మనం విద్యలో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని రకాల వెనకబడిన ఒక సమాజంగా మారి ఒక రకంగా సమాజంలో వివక్షకు గురైన సమాజం మనం మారినప్పుడు ఎంతోమంది చదువుకున్నవారు, ఎంతోమంది ప్రజ్ఞాశాలులు వీళ్ళందరూ ఇవాళ కూర్చున్నప్పుడు దీనికి మనం ఏం చేయాలా, ఎటువంటి మనం స్టెప్స్ తీసుకొని మనం కూడా సమాజంలో మనుషులమే, అందరితో పాటు ఇవాళ ఏ కులం కన్నా కూడా మనం తక్కువ కాదు, అందరితో పాటు మనం కూడా సమానంగా తలెత్తుకొని తిరిగే విధంగా. అంటే ఇవాళ సమాజంలో ఆఖరి గడ్డతారిందంటే ఒక బ్రాహ్మణుడు అంటే పౌరోహిత్యానికి తప్ప ఇంకో దానికి పనికిరారు. ఆ పౌరోహిత్యంలో చేసే వాళ్ళని కూడా చాలా చులకన చేస్తూ ఏదైతే మనం చూస్తున్నామో వాళ్ళ టెంపుల్స్లో ఈవోలు పౌరోహితుల్ని అంటే శాస్త్రం తెలిసిన వాళ్ళని, వేదం తెలిసిన వాళ్ళని మర్యాద ఇవ్వకుండా చదువు రాని వాళ్ళు, రాజకీయంగా వచ్చిన వాళ్ళు వాళ్ళ మీద పెత్తనం చలాయిస్తూ ఏ విధంగా చేస్తున్నారో ఇటువంటివి కొన్ని ఈ ధోరణులు మనం ఆలోచించి మళ్ళీ మన మనకు ఇవ్వాల్సిన మర్యాద చేసుకోవాలని, ఇవన్నీ చేయాలంటే మనం ఏ విధంగా ముందరికెళ్ళాలా పెద్దలందరూ ఆలోచించండి. మనం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందరికి పోవాలంటే పెద్దలు ఒకసారి ఆలోచించమని చెప్పి చెప్పి ఈ మీటింగ్కి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.